అందరికీ good morning. My name is Sandeep. నేను కాకతీయ యూనివర్సిటీ నుండి మాట్లాడుతున్నాను. మేము ఎందుకు డిఎస్సిని పోస్ట్పోన్ కావాలని కోరుకుంటున్నామంటే, టెట్ ఎగ్జామ్ మే ట్వంటీ నుండి జూన్ టూ వరకు జరిగింది. రిజల్ట్స్ అనేవి జూన్ ట్వెల్త్కి వచ్చినాయి. అప్పటి నుంచి డిఎస్సి ఎగ్జామ్కి సమయం సరిగ్గా ముప్పై ఆరు రోజులు, అనగా డిఎస్సి ఎగ్జామ్ జూలై పద్దెనిమిది నుండి స్టార్ట్ అవుతుంది. ఈ మధ్యలో గ్యాప్ కేవలం ముప్పై ఆరు రోజులు మాత్రమే. ఈ ముప్పై ఆరు రోజుల్లో ప్రతి ఒక్క డిఎస్సి అభ్యర్థి హెచ్డబ్ల్యూఓ ఎగ్జామ్, ఈ H W O exam dates twenty fourth to twenty ninth అనగా ఐదు రోజులు. మరియు అదేవిధంగా డిఏఓ ఎగ్జామ్, ఈ ఎగ్జామ్ యొక్క షెడ్యూల్ వచ్చేసి ఫస్ట్ టు ఫిఫ్త్ అనగా మళ్ళీ ఐదు రోజులు. ఈ పది రోజులు ఎగ్జామ్స్కి తీసివేయగా మిగిలిన రోజులు ఇరవై ఆరు రోజులు మాత్రమే. ఈ ఇరవై ఆరు రోజుల్లో ఉన్న డిఎస్సి వ్యాస్ట్ సిలబస్ని ఎలా కంప్లీట్ చేయగలుగుతాము? దయచేసి దీని మీద ఆలోచన చేయగలరు. ప్రతి ఒక్కరూ గ్రూప్ టూకు డిఎస్సికి లింక్ పెడుతున్నారు. అసలు లింక్ పెట్టాల్సింది గ్రూప్ టూకు డిఎస్సి కాదు, లింక్ పెట్టాల్సిందల్లా టెట్కి డిఎస్సికి. ఎందుకంటే డిఎస్సి రాసే అభ్యర్థులే గ్రూప్ టూలో ఉంటారేమో, కానీ గ్రూప్ టూ రాసే అభ్యర్థులు ఎవరు కూడా చాలా వరకు డిఎస్సి అనేది రాయలేరు. ఎందుకంటే డిఎస్సి అనేది సపరేట్. దయచేసి ప్రభుత్వం డిఎస్సి వాయిదా మీద పునరాలోచన చేసి మాకు తగిన న్యాయం చేస్తుందని మేము ఆశిస్తున్నాము.
అందరికీ నమస్కారం. నేను ఒక డిఎస్సి అభ్యర్థిని. గత కొద్ది రోజులుగా డిఎస్సి పోస్ట్పోన్ చేయాలని ఎంతోమంది ధర్నాలు చేయడం జరుగుతుంది. అండ్ ఇదంతా కూడా మన రాష్ట్ర సీఎం అయిన రేవంత్ రెడ్డి గారికి తక్కువ అర్థం అవ్వడం కూడా జరుగుతుంది. ఇందులో ఏ పార్టీ కూడా ఇన్వాల్వ్ అవ్వలేదు. కేవలం నిరుద్యోగులే తమ బాధను వ్యక్తపరచుకోవడానికి బయటకు వచ్చి ఇలా మాట్లాడదామని వచ్చి ఉన్నారు. కానీ పోలీసులేమో అది నిరసనలు, లైక్ ధర్నాలు అని చెప్పేసి అరెస్ట్ చేస్తున్నారు. కనీసం ఆ బాధను వినడానికి కూడా ఎవరు ముందుకు రావట్లేదు. బాధ చెప్పుకుందామన్నా కూడా వినే నాదుడే లేడు. ఇంకా మీడియా కూడా చాలా వరకు కరెక్ట్గా సమాచారం తెలుసుకోకుండా గ్రూప్ టూకి మరియు డిఎస్సికి లింక్ పెట్టడం జరుగుతుంది. మేము కోరుకుంటుంది ఏంటంటే, గత జూన్ నెలలో అసలు లైన్గా ఎగ్జామ్స్ పెట్టడం జరిగింది. First May thirty May thirty like May twenty నుంచి టెట్ ఎగ్జామ్ జరిగింది. అది మే ట్వంటీ జూన్ టూ దాకా కూడా జరిగింది. దాని తర్వాత హెచ్డబ్ల్యూ ఎగ్జామ్స్, దాని తర్వాత డిఏఓ ఎగ్జామ్స్, మళ్ళీ సీటెట్, ఇలా అన్నీ కంటిన్యూస్గా జరగడం మరియు వాటన్నిటికి కూడా డిఫరెంట్ సిలబస్ ఉండడం వల్ల, దేని దానికే చదవడం వల్ల ఇప్పుడు డిఎస్సికి ఉన్న సిలబస్ని రివిజన్ చేయాలన్నా కానీ మ్యాక్సిమం టైం పడుతుంది. అండ్ సిలబస్ చూస్తే చాలా ఉంది. దాన్ని సిలబస్ కాపీని ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి చూడండి.
Then after ఆ కంటిన్యూస్ ఎగ్జామ్ వల్ల మెంటల్ ప్రెషర్కి గురయ్యి సరిగ్గా చదవలేకపోతున్నాము. ప్లస్ డిఎస్సి కూడా కొద్దిగా ముందుకు పోస్ట్పోన్ చేస్తే మాత్రం చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ మధ్య మధ్యలో ఎగ్జామ్స్కి కూడా మినిమం టైం గ్యాప్ లేకుండా పెట్టి ఉన్నారు. ఆ మినిమం టైం గ్యాప్ పెట్టి ఉన్నా కూడా మేము పోస్ట్పోన్ కానీ దేనికి కానీ అడగకపోతుండే. అండ్ ఇందులో కూడా ఏ పార్టీ ఇన్వాల్వ్ అవ్వలేదు. అండ్ ఏ కోచింగ్ సెంటర్స్ కూడా మమ్మల్ని ఇలా చేయండి అలా చేయండి అని మమ్మల్ని ఏమి ఇన్ఫ్లుయెన్స్ చేయడం లేదు. ఇంకా టైం ఇస్తే కంప్లీట్గా సిలబస్ కంప్లీట్ చేసే అవకాశం ఉంటుంది. ఇంకా రివిజన్ కూడా టైం అవసరము. ఓన్లీ చదువుకొని వెళ్తే మాత్రం అసలు రాయలేము. కనీసం రివిజన్కి కూడా టైం ఉండాలి. యాక్చువల్గా అయితే రూల్స్ ప్రకారం అయితే టెట్కి మరియు డిఎస్సికి forty five days time gap ఉండాల్సి ఉంటుంది. కానీ అలాంటిది ఏం లేకుండా జస్ట్ థర్టీ సిక్స్ డేస్లో చదువుకొని రివిజన్ చేసి రాయడం అనేది ఇంపాసిబుల్. తర్వాత ఇక్కడ మనకు ప్రజాస్వామ్య దేశమే ఇది, చెప్పుకోవడానికి అవకాశం ఉంది. కానీ చెప్తుంటే వినే నాదుడే లేడు. వినడానికి కనీసం సీఎం గారు కూడా స్పందించటలేదు. అలాగే ఎంతోమంది కాల్స్ చేసి ఉన్నాము, వారందరూ కూడా రెస్పాండ్ అవుతున్నారు. కానీ అసలు పాజిటివ్ రియాక్షన్ ఉందో లేదో మాకైతే తెలీదు. కనీసం మా బాధ ఏంటో తెలుసుకోవడానికి కూడా గవర్నమెంట్ ప్రయత్నించటం లేదు. అప్పుడు అప్పుడు నిరుద్యోగుల వల్లనే నిరుద్యోగులను కలిసి మాట్లాడి గెలిచినామని వాళ్ళే చెప్పి ఉన్నారు. మరి అలాంటి నిరుద్యోగులే ఇప్పుడు కనీసం చర్చలకు రమ్మని అడుగుతుంటే కూడా కనీసం గవర్నమెంట్ మా వైపు కూడా చూడట్లేదు. ఇంకా వేరే పార్టీలు ఇన్వాల్వ్ అయి ఉన్నాయని నిందలు వేస్తున్నారు. మేము కోరుకుంటుంది పోస్ట్పోన్ మాత్రమే. పోస్ట్పోన్ ఇస్తే మాత్రం చదువుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎంతోమంది వెయిట్ చేస్తున్నారు ఈ ఎగ్జామ్ కోసం, దానికి ఒప్పుకుంటాం. కానీ ఇలా continuous exams and different syllabus ఉండడం వల్ల అస్సలే టైం లేదు. సో ఆ టైం ఉంటే చదువుకొని మంచిగా రాస్తామని మేము మనవి చేసుకుంటున్నాము. అండ్ చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ఇంకా ఎంతోమంది ఏడుస్తున్నారు. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. Thank you.
నమస్కారం సార్. మాకు టెట్కు అండ్ డిఎస్సికి మధ్యలో చాలా తక్కువ సమయం ఉంది. అందులో కూడా H W exam, D O exam and C TET exam ఇవన్నిటి వల్ల మేము ఎగ్జామినేషన్కి ప్రిపరేషన్ చేయడానికి టైం సమయం అనేది మాకు సరిపోవడం లేదు. మాకు సిలబస్ మాకు సిలబస్ కూడా హెవీగా ఉంది. మా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళమైతే ఇంటర్మీడియట్ వరకు చదవాలి. Up to sixth to sixth to inter intermediate వరకు చదవాలి. ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేసి సెప్టెంబర్లో ఎగ్జామ్ పెడితే డిసెంబర్ లోపు రిక్రూట్మెంట్ అంతా ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ మధ్యలో విద్యా వాలంటీర్ని గవర్నమెంట్ నియమించుకుంటే ఎటువంటి సమస్య రాదు. కాబట్టి దయచేసి ఎగ్జామ్ని కంపల్సరీగా సెప్టెంబర్లో సెప్టెంబర్లో పెట్టండి, పోస్ట్ పోన్ చేయాల్సిందే.
Good morning C M Revanth Reddy sir. నేను ఒక డిఎస్సి ఆస్పిరెంట్ని సార్. నేను ఈరోజు మీతో ఒక ఐదు నిమిషాలు మా బాధను పంచుకోవడానికే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరము ఇంత మానసిక బాధను భరించలేకపోతున్నాం. మీ దాకా మేము ఈ వీడియోస్తో వచ్చాము అంటే మేము మానసికంగా ఎంత క్షోభ పడుతున్నామో మమ్మల్ని అర్థం చేసుకోండి సార్. మేము డిఎస్సికి వాయిదా కావాలని అడుగుతున్నాం. ఎందుకంటే మాకు టెట్ పెట్టారు సార్, డిఎస్సి పెట్టారు. మా నిరుద్యోగుల ఉనికిని గుర్తించిన గొప్ప మనిషి మీరు సార్. మా నిరుద్యోగుల అనే వాళ్ళు ఒకరున్నారు, వాళ్ళకు సపోర్టింగ్గా నేను ఉండాలి, నిరుద్యోగుల తరపున నేనున్నాను రేవంత్ అన్నని అని చెప్పి మాకు ముందు నిలబడ్డారు సార్. అలాంటి మీ గొప్ప మనసుకి మేము పాదాభివందనాలు చేస్తాం సార్. కాకపోతే ఈరోజు మేము అదే డిఎస్సిని వాయిదా వేయమని ఎందుకు అడుగుతున్నామంటే మాకు సమయం సరిపోతలేదు సార్. టెట్కి డిఎస్సికి ఇరవై ఐదు రోజుల సమయం ఉంది. ఆ ఇరవై ఐదు రోజుల సమయాన్ని మేము మధ్యలో హెచ్డబ్ల్యూఓ ఎగ్జామ్ రాసాము, డిఏఓ ఎగ్జామ్ రాసాము, చదవడానికి సమయం సరిపోవట్లేదు సార్. మేము మా syllabus TET syllabus D S C syllabus same కాదు సార్. మాకు సి డిఎస్సి సిలబస్లో ఉన్న పిఐఈ సబ్జెక్టు ఈ బుక్ ఒక్కటి చదవడానికి మేము పిఐఈ సబ్జెక్టు చదవడానికి మాకు ముప్పై రోజుల సమయం పడుతుంది సార్. అంటే మేము మానసికంగా చాలా క్షోభ అనుభవిస్తున్నాం సార్. మేము ఎవరితోని మాకు సంబంధం లేదు, ఏ రాజకీయ పార్టీలతో మాకు సంబంధం లేదు. ఎందుకంటే మేము నిరుద్యోగులం సార్. మేమందరం పేదవాళ్ళం, పేద బతుకులు మాయి. మేము జాబ్లు వస్తేనే మా బతుకులు మారుతాయి సార్. మా బతుకులు మార్చనీకి వచ్చిన ఒక గొప్ప మనిషి సార్ మీరు. అలాంటి మీరు మా బాధను అర్థం చేసుకుంటారని నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ సార్, దయచేసి మాకు కనీసం రెండు నుంచి మూడు నెలల సమయం ఇవ్వండి చాలు సార్. ఇంకా రెండు నుంచి మూడు నెలల సమయం ఇస్తే మేము శ్రద్ధగా చదువుకుంటాం, మా బతుకులు మేము మార్చుకుంటాం. దయచేసి మా ఈ నిరుద్యోగుల బాధను మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ మీ యొక్క ఒక చెల్లిగా, ఒక అక్కగా కోరుతున్నాను సార్. ప్లీజ్ సార్, ఈ ఒక్క వాయిదాని మా కోసం ఇవ్వండి సార్. మీకు దండం పెడతాం సార్.
నమస్కారం సార్, మేము డిఎస్సి అభ్యర్థులము. మేము రీసెంట్గా హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ రాసాము. మాకు టెట్ డిఎస్సికి ప్రిపేర్ అవ్వడానికి మీరు గ్యాప్ ఇవ్వలేదు. ఎలాగైనా మాకు టెట్ డిఎస్సి ప్రిపేర్ అవ్వడానికి మూడు నెలలు టైం ఇవ్వగ.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు మాధురి. నేను ఒక గృహిణిని. నేను ఒక డిఎస్సి ఆస్పిరెంట్ని. డిఎస్పి వాయిదా వేయాలి అని కోరుకునే వాళ్ళలో నేను ఒకదాన్ని. డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేసి ఫిబ్రవరిలో ఇచ్చారు. టెట్ నోటిఫికేషన్ వచ్చేసి మార్చిలో ఇచ్చారు. డిఎస్సిలో టెట్కి వెయిటేజ్ ఉంటుంది. టెట్ మార్క్స్కి ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ ఇస్తారు. ఆ వెయిటేజ్ కోసం డిఎస్సి అభ్యర్థులు టెట్కి ప్రిపేర్ అవ్వాల్సి వచ్చింది. మే వరకు కూడా టెట్ టెట్కే ప్రిపేర్ అయ్యారు. మే ఇరవై నుంచి జూన్ రెండు వరకు టెట్ ఎగ్జామ్స్ జరిగాయి. రిజల్ట్స్ జూన్ ట్వెల్త్న వచ్చాయి.
డిఎస్సి సిలబస్ చాలా హెవీగా ఉందండి. టెట్ సిలబస్కి డిఎస్సి సిలబస్కి చాలా తేడా ఉందండి. టెట్ సిలబస్ వచ్చేసి జస్ట్ ఫస్ట్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్స్ చదివితే చాలండి. డిఎస్సికి అలా కాదు. డిఎస్సికి కొత్తగా టాపిక్స్ యాడ్ అవుతాయి. ఫస్ట్ నుంచి టెన్త్ వరకు అన్ని సబ్జెక్ట్స్ చదువుకోవాలి, ఎక్సెప్ట్ హిందీ. కరెంట్ అఫైర్స్ చదువుకోవాలి, జీకే చదువుకోవాలి, పిఐ చదువుకోవాలి. పిఐలో కొత్తగా మళ్ళీ టాపిక్స్ ఇంక్లూడ్ చేశారు. ప్రీవియస్ సిలబస్కి ఈ సిలబస్కి చాలా తేడా ఉంది. ప్రీవియస్ సిలబస్తో కంపేర్ చేస్తే ఇప్పుడున్న సిలబస్ చాలా హెవీగా ఉంది. అంత సిలబస్ని ఒక ట్వంటీ డేస్లో కంప్లీట్ చేసి డిఎస్సి రాయాలి అని అంటే ఎవరికైనా అసాధ్యమండి. కొంచెం సాధ్య అసాధ్యాలు చూసి గవర్నమెంట్ మా వైపు నిలబడాలని కోరుకుంటున్నాను. ఇదే డిఎస్సి అభ్యర్థులు హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ రాస్తారు, డిఏఓ ఎగ్జామ్ రాస్తారు. ఈ రెండు ఎగ్జామ్స్ డిఎస్సి అభ్యర్థులే రాస్తారు, వేరే ఎవరూ రాయరు. ఈ ఎగ్జామ్స్ హెచ్డబ్ల్యూ ఎగ్జామ్స్ వచ్చేసి ట్వంటీ ఫోర్త్ జూన్ నుంచి ట్వంటీ నైన్త్ జూన్ వరకు, డిఏఓ ఎగ్జామ్స్ వచ్చేసి జూలై ఫస్ట్ నుంచి జూలై ఫిఫ్త్ వరకు జరిగాయి. టోటల్గా టెన్ డేస్ అక్కడ లాస్ అయ్యాం మేము. మిగిలిన ట్వంటీ డేస్లో డిఎస్సి ఎగ్జామ్ డిఎస్సికి సంబంధించి ఎగ్జామ్కి సంబంధించిన సిలబస్ కంప్లీట్ చేయాలంటే ఎవరితో ఎవరి వల్ల సాధ్యం కాదు. జూన్ జూలై పద్దెనిమిది నుంచే ఎగ్జామ్స్ ఉన్నాయి. ఈ మధ్యలో ఎంత గ్యాప్ ఉంది, ఎంతవరకు మేము చదవగలము, ఏ రకంగా మేము ఎగ్జామ్ అనేది రాయగలము? మానసికంగా మేము బాధపడుతున్నామండి. మానసిక క్షోభ అవుతుంది మాకు, చాలా ఇబ్బంది పడుతున్నాము. నేను ఒక గృహిణినేనండి. నేను నాకు నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. పాలు తాగే పిల్లవాడిని వేరే దగ్గర ఉంచి ఫ్యామిలీని సాక్రిఫైస్ చేసి నేను ఒక హాస్టల్లో ఉండి చదువుకుంటున్నాను. ఇంకొకసారి ఎగ్జామ్ పడితే ఇంకొకసారి డిఎస్సి వేస్తాము, ఇంకొకసారి డిఎస్సి రాసుకోవచ్చు కదా అని చాలామంది అంటున్నారు. ఇంకొకసారి డిఎస్సికి ఇంకోసారి నా ఫ్యామిలీని సాక్రిఫైస్ చేయాలి, ఇంకోసారి నా పిల్లల్ని వదిలేసుకోవాలి, ఇంకొకసారి నా నా ఫ్యామిలీని వదిలేసుకోవాలి. అదేదో ఇప్పుడు నాకు ఒక నెల రోజుల్లో రెండు నెలల్లో మీకు ఎంత ఎంత వీ వీలుంటే అంత వెసులుబాటుని బట్టి మాకు పోస్ట్పోన్ చేస్తే మేము మీరు మాకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. నాలాగనే చాలామంది అమ్మాయిలు ఉన్నారండి, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొనే మేము వచ్చి ఈ ఇళ్లకు దూరమై ఇక్కడ చదువుకుంటున్నాం హాస్టళ్ళలో ఉండి. ఇప్పటి పరిస్థితులకు తిండి లేదు, తిప్ప లేదు, కంటికి నిద్ర లేదు, మనసుకు శాంతి లేదు. చాలా డిప్రెషన్లో ఉన్నారు డిఎస్సి స్టూడెంట్స్ అందరూ. దయచేసి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను.
రేవంత్ అన్న, ఒక్కసారి మీరు ఈ ఈ ఎస్జిటి బుక్స్ చూడండి అన్న, సిలబస్. ఇందులో మీకు మీకు వేరే ఏవి కనిపించవు. సిలబస్ షీట్ చూడండి అన్న, ఎంత ఉందో.
ఇంగ్లీష్ కంటెంట్ అన్న, ఇది మ్యాథ్స్ కంటెంట్, సైన్స్ కంటెంట్ అన్న, ఇది కూడా సైన్స్ కంటెంట్, ఇది కూడా సైన్స్ కంటెంటే, ఇది సైన్స్ కంటెంట్, ఇది సోషల్ స్టడీస్ అన్న కంటెంట్, ఇది హిస్టరీ, ఇది సివిక్స్, ఇది ఎకనామిక్స్ అన్న, ఇది తెలుగు మెథడాలజీ అన్న, ఇది మనకు అవసరం లేదన్న, బెంగాలీ మెథడాలజీ, ఇది మ్యాథ్స్ మెథడాలజీ అన్న, ఇది కూడా మ్యాథ్స్ మెథడాలజీ. ఇది చూడండి అన్న, science methodology, science social methodology అన్న. ఇది సిలబస్ అన్న, ఎయిటీన్ పేపర్స్ ఉందన్న. చదవనీకే ఎంత టైం పడుతుంది మీరు చూడండి. ఈ బుక్స్ చూడండి అన్న, మెథడాలజీ బుక్స్ అన్న. ఫిఫ్టీన్ మార్క్స్కి ఇన్ని గనం బుక్స్ చదవాలన్న. ఇందులో కూడా ఉందన్న. ఇన్ని బుక్స్ చదవడానికి వన్ మంత్ ఎట్లా సరిపోతుందన్న? రివిజన్కి కూడా కొంచెమైనా టైం కావాలి కదన్న. కొంచెం ఆలోచించండి అన్న.